Hello everyone, welcome back to our channel Growing Guru Kakinada. So firstly అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో ఈ రోజు అయితే మేము రెస్టారెంట్కి వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. సో మేము వెళ్ళే దారిలో అరబిక్ నైట్స్ ఉంది అండ్ అలానే కొంచెం ముందుకు వెళ్తే హంగ్రీ బర్డ్స్ ఉంది అండ్ ఆల్సో దాని ఆపోజిట్లోనే క్రితుంగా కూడా ఉంది. సో మేమైతే ఇది రెగ్యులర్గా వెళ్తాము, ఎందుకంటే మా ఇంటికి దగ్గరలోనే. సో అలా మాట్లాడుకుంటే ఎక్కడికి వెళ్దామా అని చెప్పేసి భానుగుడికి అయితే మేము ఇలా వచ్చేసాము. సో అలా వెళ్ళకుండా ఇలా మెయిన్ రోడ్ మీదుగా వెళ్దాము అని చెప్పేసి, అటు సైడ్ ఎప్పుడు దాబా ఖైదీ ఉంటుంది కదా, సో మెయిన్ రోడ్కి అయితే వెళ్దామని చెప్పేసి వచ్చేసాము. సో లక్కీ అయితే ఇక్కడ ఇలా స్లో చేశారు. చూస్తే అయితే ఫుడీ ట్రైన్. ఎప్పుడు అయితే మేము ఫుడీ ట్రైన్ వెళ్ళలేదు. చాలా మంది తెలిసిన వాళ్ళు ఫుడ్ అంత బాగాలేదు ఏమి అని అంటే కనుక మేము ఎప్పుడు వెళ్ళలేదు. సో ఈ రోజు అయితే అక్కడికి వెళ్ళి ఫుడ్ టేస్ట్ చేయబోతున్నాము.
మా ఆశీష్ అయితే సూపర్ ఎక్సైటెడ్ ఉన్నాడు. సో ఫుడీ ట్రైన్ ఏంటి, ట్రైన్ వస్తుందా అని చెప్పేసి. అండ్ బయట అంబియన్స్ అయితే చాలా బాగుంది ఫొటోస్ తీసుకోవడానికి అది. అండ్ లోపల అంబియన్స్ కూడా చాలా బాగుంది. అండ్ మేము వెళ్ళిందే చాలా లేట్, సో దానివల్ల నేను బయట అండ్ లోపల ఇంటీరియర్స్ కొంచెం షూట్ చేయడానికి అవ్వలేదు. సో మేము అలా చూస్తూ ఉండగా ఈలోగానే మెన్యూ వచ్చింది. సో మేమైతే ఆర్డర్ ఇవ్వడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. సో ఏదైనా స్పెషల్గా ట్రై చేద్దామని రాగి సంగటి, నాటుకోడి పులుసు ఆర్డర్ పెడదాం అనుకున్నాం, కానీ ఇంకా వేరేది ఏదైనా ఆర్డర్ చేద్దాం కదా అని లక్కీ అయితే చూస్తున్నాడు మెన్యూ. ఎప్పుడు ట్రైన్ వస్తుందా అని మా వాడు ఇటు సైడ్ నుంచి అటు, అటు సైడ్ నుంచి ఇటు వెళ్తూనే ఉన్నాడు. సో ట్రైన్ అయితే
ఎలా పెట్టి బిర్యానీ ఎలా వస్తుందా?
<laughs> ఇదిగో. సో చూసారు కదా బుల్లి ట్రైన్ ఎంత క్యూట్గా ఉందో కదా. సో మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఆశీష్ అయితే అలా చూస్తున్నాడు. సో మాకైతే మా మేము ఇచ్చిన ఆర్డర్కి ట్రైన్ అయితే రాదు, కానీ కాలర్ ట్రైన్ అయితే వస్తుంది అని చెప్పేసి అన్నారనమాట. సో లోపల ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. ఒక దగ్గర తాజ్ మహల్ అండ్ ఒక దగ్గర చార్మినార్ అండ్ ఇంకొకటి ఏదో బ్రిడ్జ్ కనిపించింది. అది హౌరా బ్రిడ్జ్ ఏ బ్రిడ్జ్ నాకు తెలియదు, మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్
నేను చేతులు చేయను.
ట్రైన్ ఆర్డర్ తీసుకుని వస్తుంది మనది బిర్యానీ ఆర్డర్.
ఇంకా తీసుకురావట్లేదంటే
మనం సైలెంట్గా ఉన్నట్లేదు కదా, అదిగో వస్తుంది ఆశ, ఇదిగో వస్తుంది
అది
వస్తుంది, కంగారు పడు. అదిగో కనిపించిందా? సో ట్రైన్ ఇస్తారా, మేము ఇంటికి తీసుకువెళ్ళిపోతామని చెప్పేసి అయితే అడుగుతున్నాడు. అండ్ అదైతే బుల్లిగా భలే ఉంది క్యూట్గా. సో నన్ను అడగమంటున్నాడు, అడగమ్మా ఎప్పుడు పంపిస్తారు ట్రైన్ ఇంటికి అని చెప్పేసి అక్కడున్న స్టాఫ్తో మాట్లాడుతున్నాడు. వాళ్ళైతే అంటున్నారనమాట వన్ ఆర్ టూ కిసెస్ ఇస్తే కనుక ఇంటికి పట్టుకెళ్ళడానికి ఇస్తాము అని చెప్పేసి. మా వాడైతే దాన్ని టచ్ చేయకుండా ఉండట్లేదు, మేమైతే ఆపడానికి ట్రై చేస్తున్నాం కానీ వాడైతే ఆగనంటున్నాడు. సో ఇంకా మేమేం అనలేక అట్లనే వన్ టచ్ అయిన ఇచ్చాము. అండ్ ఆఫ్టర్ that అది వన్ ఆర్ టూ టైమ్స్ వస్తుందండి, మీదైతే ఆర్డర్ మేమే తీసుకురావాలి అని చెప్పేసి చెప్తుంది ఆవిడ. వద్దు మాకు ట్రైన్లోనే ఫుడ్ తీసుకురండి.
వెళ్ళిపోతుందేంటమ్మా?
నువ్వు అల్లరి చేసి టచ్ చేసావు కదా, అందుకని వెళ్ళిపోతుంది.
మళ్ళీ వస్తాడు ఇప్పుడు.
మళ్ళీ కొంచెం మేము ఇచ్చిన ఆర్డర్ అయితే వచ్చేసింది. సో మన దగ్గరికి వచ్చినప్పుడు మన దగ్గర రైలు వేశారు కదా, ఆ సిగ్నల్ వస్తుంది అనమాట. అక్కడ వచ్చింది అంటే మన టేబుల్ దగ్గరికి వస్తుంది అని అర్థం. సో మేము ఇచ్చిన ఆర్డర్ అయితే రోస్టెడ్ పంజాబీ చికెన్ బిర్యానీ చెప్పాము. సో అదైతే ట్రైన్ మీద తీసుకురావడానికి అవ్వదు అని చెప్పేసి స్టాఫే తీసుకొచ్చి అయితే సర్వ్ చేస్తున్నారు. అండ్ ఫుడ్ అయితే ఒక వన్ బాయిల్ ఎగ్ ఇచ్చారు అండ్ టూ లెగ్ పీసెస్ వచ్చినాయి అండ్ సమ్ బిర్యానీ రైస్ వచ్చింది. అండ్ దాంతోపాటు రైతా ఇంకా గ్రేవీ కూడా ఇచ్చారు. అండ్ మేము వెళ్ళిందే లేట్, సో ఇంకా మేము స్టార్టర్స్ అవి కూడా ఏం చెప్పలేదు, ఓన్లీ బిర్యానీ ఒకటే ఆర్డర్ చెప్పాము. అండ్ లేట్గా వెళ్ళాం కాబట్టి హెవీగా ఏం తినలేమని ఓన్లీ బిర్యానీ ఒకటే ఆర్డర్ చెప్పాము. సో మా ఫుడ్ అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ మేము ఇప్పుడు టేస్ట్ చేసి అప్పుడు మీకు ఎలా ఉందో చెప్తాము. సో మమ్మల్ని తినేమని చెప్పేసి ట్రైన్ అయితే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయింది. సో ప్రైస్ అండ్ క్వాంటిటీ వచ్చేసి, క్వాంటిటీ అయితే ఓకే పర్లేదు, ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఆ చేంజ్ పడింది. సో ఆ ప్రైస్కి ఈ క్వాంటిటీ అంటే ఓకే ఫైన్, బట్ టేస్ట్ని కూడా చూసి దాన్ని బట్టి డిసైడ్ చేద్దాము అని అనుకున్నాము. సో మేమైతే టేస్ట్ చేయబోతున్నాం ఇప్పుడు. మీలో ఎంతమంది ఫిల్మ్ ఇమోజిని చూస్తారు? సో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మేమిద్దరం అలా అమాంతంగా చేయబడితే ఆశీష్కి అయితే ఎగ్ కాలింది. సో మామ కాలిపోతుంది అని చెప్పేసి పాట పాడుతున్నాడు అనమాట. సో నేను కూడా అలా చికెన్ తిందాం అనుకుంటే నాకు కూడా కాలింది. అండ్ పీస్ అయితే కనుక తండు తందూరి పీస్ని టాస్ చేసినట్టుంది. సో నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది అండ్ లక్కీకి కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా మిగతా రైస్ అయితే వదిలేసాం మేము, ఎందుకంటే చాలా హెవీ అయిపోయింది. స్టార్టర్స్ చెప్పుకుని ఉంటే ఇంకా రైస్కి కూడా న్యాయం చేయలేమని అనుకున్నాము. సో బాగానే స్టార్టర్స్ చెప్పుకోలేదు అని అనుకున్నాము. సో ఓవరాల్గా అయితే బిర్యానీ బాగుంది. అండ్ ఎవరి ఒపీనియన్స్ పట్టించుకోకుండా ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటుంది. కొంచెం మందికి నచ్చచ్చు, కొంచెం మందికి నచ్చకపోవచ్చు అనుకుంటూ లక్కీ నేనైతే వెళ్తున్నాం అనమాట. ఇన్ని రోజులు అనవసరంగా వెళ్ళలేదు ఫుడ్ ట్రైన్కి, ఎవరో చెప్పింది విని అని. సో రివ్యూస్ని పట్టించుకోకుండా మీరు వెళ్ళి అయితే టేస్ట్ చేయండి. ఇదనే కాదు, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి యూనిక్నెస్ వాళ్ళది కదా. సో మాకైతే నచ్చింది. సో మీరు ఎవరైనా ఇంకా ఇలాంటి రివ్యూస్ని పట్టించుకుని వెళ్ళకుండా ఉంటే కనుక ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. అలా అని చెప్పేసి బాగుంది, సూపర్ ఉంది, వెళ్ళండి అని అయితే నేను చెప్పట్లేదు. ఇదైతే నా జెన్యూన్ రివ్యూ. రివ్యూ అంటే రివ్యూ కూడా కాదు, నా ఒపీనియన్ అంతే. మాకైతే ఫుడ్ అయితే బాగుంది. అండ్ నాకేం నచ్చలేదంటే క్వాంటిటీ నచ్చలేదు. యాక్చువల్లీ ఇంకా మేము తొందరగా వెళ్ళుంటే స్టార్టర్స్ ఇవన్నీ చెప్పుకుని ఉంటే ఆ బిర్యానీ మాకు సరిపోయేదే కాదు. బట్ ఓవరాల్లీ గుడ్ అని అయితే చెప్పచ్చు. ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇవ్వచ్చు, ఎందుకంటే మేము స్టార్టర్స్ తినలేదు కాబట్టి. తింటే ఫైవ్ బై ఫైవ్ ఇవ్వచ్చేమో మరి. నెక్స్ట్ టైం వెళ్తే ఖచ్చితంగా ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తాను. అండ్ మీలో ఎంతమంది ఫుడీ ట్రైన్ విజిట్ చేశారో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మా ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. డెజర్ట్ ఏమైనా తిందామని చెప్పేసి అలా వెళ్తున్నాము, కానీ ఆశీష్కి అయితే ఇంకా కోల్డ్ తగ్గలేదు. సో అందుకనే ఒక కూల్ డ్రింకే చెప్పాము, అందులో కొంచెం ఉంటే అది ఇచ్చాము. అది అలా తాగి తాగి అదే పట్టుకున్నాడు అనమాట. సో ఐస్ క్రీమ్ ఎక్కడైనా ఆగుదాం అనుకున్నాం, కానీ ఇంకా ఆగాలనిపించక ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో ఈ రోజైతే ఇలా గడిచింది. న్యూ ఇయర్లో ఫస్ట్ విజిట్ అయితే ఫుడీ ట్రైన్ చేసాము. సో నెక్స్ట్ ఇంకా కొన్ని రెస్టారెంట్స్ అని ప్లాన్ చేస్తున్నాము. మీకు ఏదైనా సజెషన్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And A type of videos మీకు నచ్చుతాయో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thanks for your support. Please keep supporting us. ఇంకా మంచి మంచి కంటెంట్తో ఛానల్లో వీడియోస్ అయితే చేద్దామని అనుకుంటున్నాము. సో బిర్యానీ తినేసి వచ్చిన తర్వాత పడుకుంటే పందిలా అయిపోతామని చెప్పేసి ఆడుకుందామని అయితే నేనైతే బయటకు వచ్చాను అనమాట. సో నాకు న్యూ ఇయర్లో ఇదే ఫస్ట్ విజిట్ అనమాట రెస్టారెంట్స్కి. సో మీరు ఎక్కడికైనా వెళ్ళారా? సో మీరైతే ఎక్కడికి వెళ్ళారు, ఎలా ఎంజాయ్ చేశారో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మా బుడ్డోడు అయితే హ్యాపీగా అనుకో సైకిల్ తొక్కేసుకుంటున్నాడు. సో మేమైతే ఈ రోజుని ఇలా ఎండ్ చేయబోతున్నాము. సో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ యొక్క సజెషన్స్ కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం అసలు మర్చిపోకండి. Thank you for watching. See you next video. Bye.